నెల్లూరు నగరంలోని ఫతేఖాన్పేటలో లావణ్య అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. దీంతో ప్రియాంక స్కూల్ వద్ద కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. స్థానికంగా ఉన్న ప్రియాంక స్కూల్లో 10వ తరగతి చదువుతున్న లావణ్య మధ్యాహ్నం భోజనం అనంతరం స్కూల్ నుంచి వచ్చి ఇంట్లో ఉరివేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. స్కూల్లో ఇటీవల ఓ విద్యార్థి తనను ప్రేమిస్తున్నానంటూ మెసేజ్లు పెడుతున్నాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంతోనే లావణ్య ఆత్మహత్య చేసుకుని ఉంటుందని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని ఫతేఖాన్పేటలో లావణ్య అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ప్రియాంక స్కూల్ వద్ద కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. ప్రియాంక ప్రైవేట్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని లావణ్య మధ్యాహ్నం భోజనం అనంతరం స్కూల్ నుంచి వచ్చి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు తెలిపారు. స్కూల్లో ఇటీవల ఓ విద్యార్థి తనను ప్రేమిస్తున్నానంటూ మెసేజ్ పెట్టడాన్ని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంతో ఆత్మహత్య చేసుకుని ఉంటుందన్న కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ యాజమాన్యం మాత్రం మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు. ఆత్మహత్యకి గల కారణాలు విచారించి తెలియచేస్తామని పోలీసులు తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం విద్యార్థిని మృతదేహాన్ని జీజీహెచ్కు తరలించారు. వైద్యులు రేపు పోస్టుమార్టం చేస్తామని వెల్లడించారు.
సార్, మా పాప ప్రియాంక స్కూల్లో చదువుతుంటుంది సార్. 12:40 భోజనానికి వస్తుంది ఇంటికి. 12:40 భోజనానికి వస్తుంది. తినేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోద్ది. 1 గంటకి మా బాబు వస్తాడు ఇంటికి భోజనానికి. మా బాబు ఇంటికి వచ్చే టయానికి అది ఉరేసుకొని ఉంది. ఉరేసుకున్న తర్వాత పాప నాకు ఫోన్ చేస్తే నేను హడావుడిగా వచ్చేసి నేను చూస్తలేక ఉరేసుకొని ఉంది. ఉరేసుకుని చూస్తలేక ఆ తర్వాత మేము తీసుకొచ్చి అది హడావుడిగా హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆడికి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ చెక్ చేసి చనిపోయిందని చెప్పాడు. దీనికి ముందు ఇంతకు ముందు వచ్చేసి స్కూల్లో ఆ అమ్మాయి క్లాస్మేటే పొదలకూరు రోడ్లో ఉంటాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి I love you అని చెప్పి మెసేజ్ పెట్టాడు ఫేస్బుక్లో. మెసేజ్ పెట్టిన తర్వాత దాన్ని ఫోటో తీసి నేను ప్రియాంక స్కూలు మేనేజ్మెంట్ సీను సార్కి పెట్టాను. నేను పెట్టిన తర్వాత ఈ విధంగా ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి పెడితే తర్వాత ఎంక్వైరీ చేస్తే ఆ పిల్లోడు వచ్చేసి ఆయనకు సంబంధించిన బంధువుల పిల్లోడు అంట. ఆ సంబంధించి నేను దాని గురించి అడదామని 2 సార్లు వెళ్ళాను, స్కూల్కి వెళ్ళాను. ఇట్లా ఇట్లా పెట్టున్నాడు పిల్లోడు, ఇది మందలించుదాం 2 సార్లు వెళ్తే 2 సార్లు లేడు ఆయన. నేను వచ్చేసాను. తర్వాత వచ్చిన తర్వాత నాకు కాల్ చేయమ్మా, కాల్ చేసిన తర్వాత నేను వస్తాను, వచ్చి దాని గురించి మాట్లాడాలని చెప్పి అక్కడ ఉండే స్టాఫ్కి చెప్పేసి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటికి దాని గురించి పట్టించుకోలేదు. దానివల్ల కారణమే ఇదంతా ఈరోజు జరిగింది. మా పాప అయితే చేసుకునేది కాదు, ఎవరో చేసిన పని ఇదంతా. దీనికి అంతటి కారణం ప్రియాంక స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు మాత్రమే. నిన్న కూడా 24 అవర్స్ ఇంట్లో ఉంది. ఉదయం 9 నుంచి నైట్ మేము వచ్చే వరకు 8 గంటల దాకా ఒక్కటే ఇంట్లో ఉంది. కానీ ఈరోజు మాత్రం మధ్యాహ్నం 12:40కి వచ్చేలాగా ఇది జరిగింది.